హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పర్ఫెక్ట్ కొలతలతో instant jalebi ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పిండి పులియబెట్టాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ జిలేబీలు క్రిస్పీగా, జ్యూసీగా, భలే రుచిగా ఉంటాయండి. సింపుల్ వేలో ఈ జిలేబీలు ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చూపించే కొలతలతో ఓసారి జిలేబీలు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా పంచదార పాకం తయారు చేయడానికి 2 కప్పుల పంచదార తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఇంట్లో ఉండే ఏ కప్పుతో అయినా సరే పంచదార తీసుకోవచ్చండి. మెజర్మెంట్స్తోనే తీసుకోవాలని ఏమీ లేదు. పంచదార వేసుకున్న తర్వాత 1 కప్పు నీళ్లు పోయాలి. 2 కప్పుల పంచదారకు 1 కప్పు నీళ్లు పోసి కలుపుతూ ఉడికించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే 2 పించుల ఆరెంజ్ రెడ్ ఫుడ్ కలర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఫుడ్ కలర్ అంతా కూడా పాకంలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకొని వేళ్లతో ఇలా ప్రెస్ చేస్తే ఇలా స్టిక్కీగా అతుక్కోవాలి. ఇలా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం గట్టి పడకుండా అరచెక్క నిమ్మరసం పిండుకుని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కలపడానికి 2 కప్పుల మైదా పిండి తీసుకుని బౌల్లోకి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారను తీసుకున్నామో అదే కప్పుతో మైదా పిండిని తీసుకుని జల్లించుకుని వేసుకోవాలి. మైదా పిండి వేసుకున్న తర్వాత అరకప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. జిలేబీలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పుల్లటి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే 2 టీ స్పూన్ల బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మీకు కావాలంటే ఈనో పౌడర్ అయినా సరే వేసుకోవచ్చండి. అలాగే 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. నీళ్లు పోయకుండా ఒకసారి పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలపండి. పిండిలో నీళ్ళు అనేవి ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. ఒకేసారి నీళ్లు పోసారంటే పిండి అనేది పల్చగా అయిపోతుందండి. చూసుకుంటూ పిండిని ఈ విధంగా బాగా కలపండి. ఉండలనేవి లేకుండా పిండిని బాగా కలపాలండి. పిండిలో ఉండలేమైనా ఉంటే విస్కర్ తీసేసుకుని చేత్తో బాగా కలపాలి. చూడండి, ఉండలు లేకుండా ఇలా కలుపుకున్నాం కదా. కన్సిస్టెన్సీ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి.
ఇప్పుడు ఇందులో pinch orange red food colour వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని 10 లేదా 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకోవాలి. జిలేబీలు వేయడానికి వెడల్పుగా ఉండే కడాయి తీసుకుంటే జిలేబీలు వేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పైపింగ్ బ్యాగ్ కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ తీసుకోవాలి. నేనైతే పైపింగ్ బ్యాగ్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పైపింగ్ బ్యాగ్ని గ్లాస్లోకి పెట్టుకుని సరిపడ్డ బ్యాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్ చివర కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత జిలేబీలు వేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా రౌండ్గా తిప్పుకుంటూ జిలేబీలు వేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే జిలేబీలు వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటే జిలేబీలు వేయడానికి కష్టమవుతుందండి. ఆయిల్లో వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులకు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జిలేబీలు మంచిగా ఫ్రై అయ్యి లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. చూడండి, జిలేబీలను ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని వేడివేడిగా ఉండగానే పాకంలో వేసుకోవాలి. జిలేబీలు పాకంలో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పాకంలో వేసి అలా వదిలేసేయండి. పాకం కూడా గోరువెచ్చగా ఉండాలండి. అప్పుడే జిలేబీలు పాకాన్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒక నిమిషం తర్వాత పాకంలో నుండి జిలేబీలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా జిలేబీలు తయారు చేసుకుని పాకంలో వేసుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, నోరూరించే instant jalebi రెడీ అండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చూడండి, జిలేబీలు ఎంత బాగా వచ్చాయో నేను మీకు ఇక్కడ విరిపి చూపిస్తానండి. ఈ జిలేబీలను తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.